మన తెలంగాణ ఉద్యమానికి గోదావరిఖనిలో పురుడు పోసుకొని సింగరేణి కార్మికులను, సబ్బండ వర్గాలను ఒకతాటిపైకి తీసుకువచ్చి ఉద్యమం చేసిన ఉద్యమ నేత మన మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు మన దగ్గర ఇక్కడ ఉన్నారు. వారి మనోగతం ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. మన గోదావరిఖని పురిటిగడ్డ ఉద్యమానికి ఇక్కడ ఉద్యమాన్ని మీరు ఉర్రూతలూగించిందనేది ప్రజలకు తెలిసిన విషయం. మరి ఆ విధంగా ఉద్యమంలో ఉన్న మీరు ఎందుకు ప్రజలు ఈరోజు వద్దనుకున్నారు? ఉద్యమ నేతగా మిమ్మల్ని గుర్తించి మళ్ళా మిమ్మల్ని గెలిపించింది కదా. గెలిపించిన తర్వాత మీరు ఈ 5 సంవత్సరాలలో ఏమేమి అభివృద్ధి పనులు చేశారు? ఈ విషయంలో లింగపూరు విషయం, కుందనపల్లి విషయంలో సోమవారం సత్యనారాయణ కూడా ఏమన్నాడంటే, మీరు ఎక్కడికి పోయినా కూడా అది మీకు మళ్ళీ గ్రామ పంచాయతీలు అనేది కాదు అనే మాట చెప్పిండ్రు.
మీరు కూడా లింగాపురం కదా?
మాది కూడా లింగపురం. అప్పుడు మేము కూడా ఊరు కోసం ఉద్యమం చేసినాం, మీ దగ్గర కూడా వచ్చినాము, మేము వినతి పత్రాలు కూడా చాలాసార్లు ఇచ్చాం.
అట్లాంటి ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ఒక తృప్తి ఉన్నది నాకు.
నాలుగు గ్రామాల ప్రజలు మాత్రం ఈ విషయంలో చాలా సంతోషంగా మీ మీద చాలా అభిమానంగానే ఉన్నారన్న.
ఉన్నారా? మొన్న ఓట్లు వేసిండ్రా? రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ కనీసం ఛాయ్ దొరకది, కమాన్ కాడికి పోయి భోజనం చేయాలి. ఇదేంది పోయి దుస్థితి మనకని కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని గోదావరిఖనిలో పెట్టించేటువంటి విధంగా కృషి చేసినాం. ఇక్కడ కోర్టుకు ఇంతకుముందు కోర్టు భవనం కూడా లేకుండే, అందరూ కూడా పెద్దపల్లికి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఉంది.
అవును,
ఇక్కడ కోర్టు కోసం 20 కోట్ల రూపాయలు మంజూరు చేపించి మార్కండేయ కాలనీలో, ఇలా చంద్రబాబు కాలనీలో పెద్ద బిల్డింగ్ను మంజూరు చేపించి, ఎందుకంటే ఏదైనా కేసులు అయితే 498 కేసులు, ఫ్యామిలీ కేసులు అయితే కుటుంబానికి కుటుంబం అంతా కూడా పెద్దపల్లి పోయి రావాల్సినటువంటి పరిస్థితి.
పోవాల్సి వస్తుంది, దూరం దూరం పోవాల్సి వస్తుంది.
ఇటువంటి చిరకాలంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసి
విజయమ్మ ఫౌండేషన్ ద్వారా కానీ ఇంకా మీకు తెలిసిన విధంగా కూడా చాలామందికి సహాయం చేసింది అనేది ఉంది కదా.
జరిగినటువంటి సందర్భం
మరి ఇంత చేసినాక కూడా ఇక్కడ ప్రజలు ఎందుకు గుర్తించలేకపోయింది? సింగరేణి యూనియన్ అంటే మీ యూనియన్ పరంగా ఏమన్నా కొంత ఓటమి జరిగింది అనేది కొంత ప్రజలలో ఉంది. అంటే సింగరేణి నాయకులు అంటే యూనియన్ నాయకులు ఈ సింగరేణి బావుల మీద కొంత దౌర్జన్యం చేసింది అనేది కూడా కొంత ప్రజలలో ఉంది. అది కూడా మీకేమన్నా నష్టం జరిగిందంటారా?
భవిష్యత్తులో అంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ స్థానిక ఎలక్షన్లలో విజయం సాధించాలనే దాని మీద మీరేమన్నా ప్రణాళిక వేసుకున్నారా? మీ వెంట ఉండి వేరే కుంపటి పెట్టి ఈరోజు మీ అపజయానికి కారణమైన, అంటే వేరే పార్టీలో కూడా పోతుందనేది ఒక ఆరోపణ ఉంది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? బీజేపీ పార్టీలో విలీనం అవుతుందనేది ఒక వార్త, వాస్తవమా?